ఆ గుండె కొట్టుకునేటట్టుగా నిరంతరం ఆయన మనని అనుగ్రహిస్తూనే ఉన్నాడు. ఇన్ని చేస్తున్న వాణ్ణి ఒక్కసారి చూడాలి అని ఆర్తి కలిగిందనుకోండి, అంత ఆర్తి కలిగిన వాడెవరున్నాడో వాణ్ణి అనుగ్రహించడానికి తనంత తానుగా అభివ్యక్తమై స్వయంభూమూర్తులు వచ్చాయి. అందుకొచ్చింది మొట్టమొదటి దేవాలయం ఈ సృష్టిలో. ఎందుకొచ్చింది అంటే అటువంటి వాడొకడు ఉన్నాడురా, వాణ్ణి అనుగ్రహించడానికి వచ్చాను. ఆయన మహాత్యాగి. మీరు అందుకే ఎప్పుడైనా పురాణాన్ని పరిశీలించండి, తనకి దర్శనమిచ్చిన తరువాత స్వామి నా ప్రయోజనం అయిపోయింది, ఇక మీరు బయలుదేరవచ్చు అనడు భక్తుడు. మీరు ఇక్కడ ఇలాగే ఉండి భక్తకోటినంతటినీ అనుగ్రహించండి అంటాడు. ఏ భక్తుడు అలా ప్రార్థన చేశాడో ఆయన మాట మీరలేక ఆ తరువాత వచ్చిన వాళ్ళని కూడా అనుగ్రహించడానికి పరమేశ్వరుడు అలాగే నిలబడి ఉండిపోయాడు. అందువల్ల దేవాలయ వ్యవస్థ ప్రారంభమైంది. ఆ తరువాత మూడిటిని ఆధారం చేసుకుని సమాజాన్నంతటినీ కూడా పరిపుష్టం చెయ్యడం కోసం ఋషులు దార్శనికులై దేవాలయ నిర్మాణం చేశారు. అందుకే దేవాలయానికి ఆగమం ఉంటుంది. ఆగమం ప్రకారంగా దేవాలయాన్ని నిర్మాణం చేస్తారు. ఋషులు మహానుభావులు, వాళ్ళకి జాతి రుణపడిపోయింది. అందరి యొక్క ప్రయోజనాన్ని అపేక్షించి, కేవలం మనుష్యులు కాదు, శం ద్విపదే శం చతుష్పదే, నాలుగు కాళ్ళున్న వాళ్ళు, రెండు కాళ్ళున్నవి, అన్ని ప్రాణులు సంతోషంగా ఉండాలని, అందరూ సుఖంగా ఉండాలని. అందరూ సుఖంగా ఉండాలంటే ఆ సుఖమంతా ఏ ప్రధాన కేంద్రంలోంచి వస్తుందో ఆ ప్రధాన కేంద్రమైనటువంటి పరమాత్మని, పరమాత్మ యొక్క శక్తిని వాళ్ళు తీసుకొచ్చి ఒక చోట పొటమరించేటట్టుగా చేశారు, పైకొచ్చేటట్టుగా చేశారు. ఒక శాస్త్రవేత్త నీటిలో ఉన్న విద్యుత్తుని పైకి తీస్తాడు. ఒక నదీ ప్రవాహంలో విద్యుత్ ఉంది, అది కంటికి కనపడుతుందా? కనపడదు. కానీ అది ఒక ఆనకట్ట కట్టిన చోట ఆ నీటి ప్రవాహం అత్యంత వేగంతో పడిపోతున్నప్పుడు జలంలో ఉన్నటువంటి విద్యుత్తుని శాస్త్రవేత్త తనదైనటువంటి విద్యుత్ కేంద్రం ద్వారా పైకి తీసి దాన్ని కొన్ని తీగల గుండా ఊళ్ళకి పంపించి మళ్ళీ ఒక ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ కూడా అందించడానికి వీలైనటువంటి రీతిలో దాని యొక్క శక్తి ఎంత తగ్గించాలో అంత తగ్గించి, ఎవరికి ఎంత మేరకి విద్యుత్ అవసరమవుతుందో అంత మేరకి క్షేమదాయకంగా ఇళ్లల్లోకి విద్యుత్ వచ్చి మనకి కావలసినటువంటి దీపాలు, మనకి కావలసినటువంటి సుఖస్థానములైనటువంటి వాయు ప్రసరణ యంత్రములుగా, అంటే ఫ్యాన్లు మొదలైనటువంటి వాటిగా మనకి అనుకూలమయ్యేటట్టుగా విద్యుత్తుని పంపినటువంటి శాస్త్రవేత్త మనకి దార్శనికుడిగా కంటి ముందు కనపడితే సమస్త సుఖములకు ఆలమాలమైనటువంటి పరమేశ్వర శక్తిని విస్ఫోటనం చేసినటువంటి దార్శనికుడు ఋషి.
ఆ ఋషి తన శక్తి చేత అంతటా నిండినటువంటి పరమేశ్వర శక్తిని విస్ఫోటనం చేస్తాడు ఒక చోట. అలా విస్ఫోటనం చేయించడానికి, అలా పైకొచ్చేటట్టు చెయ్యడానికి మూడిటిని కలుపుతాడు. అవే యంత్రము, మంత్రము, ప్రతిమ అంటారు. దేవాలయము అనేటప్పటికీ సశాస్త్రీయంగా మన ఇష్టం వచ్చినట్టుగా చెయ్యడం కాదు. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ. శాస్త్రాన్ని ప్రమాణం చేసుకుని ఎలా ఆ శక్తి విస్ఫోటనమవుతుందో అలా కలపాలి. పారాణి పెడితే కాళ్ళకి ఎర్రటి ఎరుపు వస్తుంది, చాలా అందంగా ఉంటుంది. పారాణి పెట్టినటువంటి పాదాలు పరదేవత పాదాల్లా ఉంటాయి, మంచిదే. కానీ పారాణి పెట్టేటప్పుడు సున్నం ఎక్కువ వేశారనుకోండి, ఆ పాదాలు పొక్కిపోతాయి. ఎంత వెయ్యాలో అంత వేస్తేనే. తాంబూలంలో ముత్యాన్ని కాల్చి కొద్దిగా ముత్యపు ఆ గుండ వేస్తారు అందులో. అందుకే ఆ ముక్తా చూర్ణీన సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం అని అమ్మవారికి తాంబూలం ఇచ్చేటప్పుడు ముత్యాన్ని కాల్చి ఆ కాల్చినటువంటి ముత్యం యొక్క భస్మ కొద్దిగా తీసి తాంబూలంలో వేసి ఇవ్వాలి అని. అది సూది మొన మోపితే ఎంత ఉంటుందో అంతకన్నా ఎక్కువ వేసి ఇచ్చారనుకోండి, నోరంతా కూడా పొక్కిపోయి బొబ్బలు వస్తాయి నోటి లోపల, అంత వేడి. అది సూది మొన మోపినంత ముత్యపు గుండ మాత్రమే వెయ్యాలి. మన ఇష్టం వచ్చినట్టుగా కలపడం కాదు. ఒక గోడ కట్టారనుకోండి, ఒక గోడ కట్టేటప్పుడు నీళ్లు కావాలి, ఇటుకలు కావాలి, అందులోకి సిమెంటు కావాలి, ఇసుక కావాలి. కానీ మీరు అందులో ఏ పాళ్ళు ఎక్కువ వేసినా కూడా గోడ నిలబడదు. అన్నీ సమానంగా ఎలా కలపాలో, ఏ పాళ్లలో కలపాలో అలా కలపాలి. అలా శాస్త్రం ఎలా చెప్పిందో అలా మూడిటిని కలుపుతారు. కలిపినప్పుడు యంత్రము, యంత్రమునకు శక్తి మంత్రము. మొట్టమొదట ఒక దేవాలయం యొక్క శక్తి అంతా ఎక్కడుంటుంది అంటే ఆ దేవాలయం యొక్క మూర్తి కింద ఉన్నటువంటి యంత్రంలో ఉంటుంది. అది పైకి కనపడదు. చెట్టు కనపడుతుంది, చెట్టు వేర్లు కనపడతాయా? చెట్టు అంతా దేని మీద ఆధారపడుతుంది? చెట్టు యొక్క వేర్ల మీద ఆధారపడుతుంది. అవి కటిక చీకట్లో ఉంటాయి, నీటిని లాగి చెట్టుకు అందిస్తాయి. చెట్టు చిగురుస్తుంది, ఆకులు వేస్తుంది, పువ్వులేస్తుంది, కాయలు కాస్తుంది, పళ్ళు పండుతుంది, మనం తింటాం, ఫలం అనుభవిస్తాం. కానీ దీనికి కారణము దాని యొక్క వేర్లు చీకట్లో ఉంటాయి. అలాగే భగవన్మూర్తి కింద ఒక యంత్రం ఉంటుంది, అది అత్యంత ప్రధానం. ఆ యంత్ర ప్రతిష్టాపన చేసే ముందు విశేషమైనటువంటి జపం చేస్తారు. అందుకే అన్నిటిలోకి మహోపకారం ఏమిటి అంటే, ఒక దేవాలయాన్ని నిర్మాణం చేస్తున్నారు అనుకోండి, ఆ దేవాలయాన్ని నిర్మాణం చేసేటప్పుడు ఆ దేవాలయంలో ప్రతిష్ఠింపబడేటటువంటి మూర్తి కింద వేసేటటువంటి యంత్రమునకు తత్సంప్రదాయంలో ఉన్నటువంటి వారు, దానికి సంబంధించిన మంత్రాన్ని ఉపదేశం పొందినటువంటి వారు ఎంత జపం చేయగలరో అంత జపం చేసి ఆ యంత్రానికి ధారపోస్తారు. అది సమాజానికి పరమ ప్రయోజనం. ఇప్పుడు ఇంతమంది అంత జపం చేసి ఆ యంత్రానికి ధారపోస్తే ఆ యంత్రం అంత శక్తిని పొందుతుందని బీజాక్షరములతో ఉంటుంది. ఆ ఉన్నటువంటి యంత్రాన్ని సుముహూర్తమునందు ప్రతిష్ఠ చేస్తారు. మీకు బాగా అర్థమయ్యేటట్టుగా నేను చెప్పాలి అంటే, యంత్రము అనేటటువంటిది ఒక బ్యాటరీ లాంటిది. ఛార్జ్ చేసిన కొద్దీ బ్యాటరీ ఎంత శక్తివంతమో, ఎంత పెద్దదో అన్ని దీపాలు వెలుగుతాయి, అంత శక్తి వస్తుంది. ఓ చిన్న బ్యాటరీ వేశాను అనుకోండి, ఏదో ఓ చిన్న దీపం వెలుగుతుంది. ఒక పెద్ద బ్యాటరీ పెట్టాను అనుకోండి, పెడితే అందులోంచి ఎన్నో దీపాలు వెలుగుతాయి. ఇప్పుడు ఈ దేవాలయంలో ఉన్న దీపాలన్నీ ఇన్ని వెలిగి ఇన్ని కార్యాలు నడుస్తున్నాయంటే అదిగో అక్కడ కొత్తగా పెట్టి అందులోంచి విద్యుత్ శక్తి తీసుకుంటున్నారు. ఎంత పెద్ద బ్యాటరీ పెట్టారో అంత విద్యుత్తు ప్రసారం అవుతుంది. యంత్రమునకు ఎంత శక్తి కల్పించారో అంత శక్తి విస్ఫోటనమవుతుంది అందులోంచి. ఇప్పుడు ఈ శక్తిని పుచ్చుకుని అనుగ్రహించాలి. ఆ శక్తిని పుచ్చుకోవడానికి ఈ యంత్రమును ప్రతిమతో కలుపుతారు. యంత్రము యొక్క శక్తి మంత్రము చేత, మంత్రము చేత శక్తి పొందినటువంటి యంత్రము మీద ప్రతిమని కలుపుతారు. ఈ ప్రతిమ పుచ్చుకుంటుంది. బ్యాటరీ మీద దీపం పెడితే ఒక బల్బ్ ఎలా వెలుగుతుందో అలా మూర్తి ప్రకాశిస్తుంది. ఇప్పుడు ఆ మూర్తి ప్రసన్నమై లోకాన్ని అనుగ్రహించడం కోసం నిరంతరము స్వరం తప్పకుండా మంత్రముల చేత ఆ మూర్తిని ఆరాధన చేస్తారు. ఆరాధన చేసిన కారణం చేత ఏమవుతుందంటే అప్పుడు ఎవరో ఒక్కరికి ప్రయోజనము కాదు, ఎవరెవరు దేవాలయం చుట్టుపక్కల ఉన్నారో, ఎవరెవరు దేవాలయానికి ఒక నమస్కారం చేస్తారో, నమస్కారం చెయ్యకపోయినా కూడా ఆ దేవాలయం ఆ ప్రాంతంలో ఉండేటటువంటి వారిని అందరినీ కూడా అనుగ్రహిస్తుంటుంది. అందుకే మీరు గమనిస్తే ఒక్కొక్క చోట దేవాలయాలు విశేషంగా ఉంటాయి. తంజావూరు చూశారనుకోండి, తంజావూరులో ఎన్ని దేవాలయాలు, తంజావూరులోనే ఎన్ని దేవాలయాలు ఉన్నాయనుకుంటే ఒరిస్సా జాజిపూర్లో తంజావూరు కన్నా కూడా ఎక్కువ దేవాలయాలు ఉంటాయి. అడుగడుగున దేవాలయాలే, ప్రతి రెండు ఇళ్లకి పక్కన దేవాలయం ఉంటుంది. అలాగే నేపాల్ ఖట్మండు వెళ్ళారనుకోండి, వీధిలో మీరు నడిచి వెడుతూ ఉంటే ప్రతి 10 అడుగులకి ఒక దేవాలయం కనపడుతుంది. అన్ని దేవాలయాలతో విరాజమానమై ఉంటాయి. ఎందుకని అంటే దేవాలయముల సంఖ్య ఎంత ఉందో అంత శక్తి పొటమరించి లోకము రక్షింపబడుతుంటుంది. దేవాలయం కట్టి విడిచిపెట్టడం కాదు, దేవాలయాన్ని రక్షించుకోవాలి. దేవాలయంలో ఒకసారి శక్తి ఏర్పడింది అంటే అది ఆలయమంతటా వ్యాపించి ఉంటుంది. నేను మీతో ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, శైవాగమంలో శివాలయము అన్నారనుకోండి, లోపలెక్కడో ఉన్నటువంటి లింగం ఒక్కటే కాదు, శివాలయము అంటే శివాలయము 8 విభాగములుగా ఉంటుంది. ఈ 8 విభాగములు కూడా శివస్వరూపములే.
మొట్టమొదట దేవాలయము యొక్క గోపురము, అలాగే దేవాలయము యొక్క శిఖరం, దేవాలయము యొక్క ప్రాకారము, దేవాలయము యొక్క ధ్వజస్తంభము, దాని యొక్క బలిపీఠం, అలాగే లోపల ఉండేటటువంటి శివలింగం, చండీశ్వరుడు, అర్చకుడు, ఈ 8 శివస్వరూపములే. లోపలికి వెళ్ళలేదు, అలా వెళ్ళిపోతూ గోపురం వంక చూసి చెప్పులు విప్పి నమస్కారం చేశాడు. శివాలయంలో 8వ వంతుకి నమస్కారం చేసేసినట్టే. గోపురాన్ని శిఖరానికి కూడా నమస్కారం చేశాడు. కాదు, గుడిలోకి వచ్చాడు, ఈ 8 చూస్తూ వెళ్ళాడు. అర్చకుడు కూడా 8వ వంతు శివస్వరూపం. అందుకే ఆయనకి నందికి శివుడికి మధ్యకి వెళ్ళడానికి దోషం రాలేదు. కాబట్టి ఇప్పుడు ఆలయ ప్రాంగణమంతా కూడా భగవత్ స్వరూపమే అయి ఉంటుంది. అయి ఉన్నప్పుడు ఆ దేవాలయము దేని కొరకు ఏర్పడినది అంటే దేవాలయము ఆత్మోద్ధరణ కొరకు ఏర్పడింది. రెండు, ఒక్క దేవాలయ ప్రాంగణం ఉన్నది అంటే కేవలముగా భగవత్ శక్తిని విస్ఫోటనం చేయడం ఒకటే కాదు, అసలు ఈ దేశంలో భగవత్ శక్తి ఎన్ని రకములుగా ఆవాహన అయ్యున్నదో, అంతటా పరివ్యాప్తమయ్యున్నదో, దాన్ని తెలుసుకోవడానికి మనకి ఎన్ని శాస్త్రాలు ఉన్నాయో ఆ శాస్త్రములు పరమ సత్యములు అని దేవాలయ వ్యవస్థని అడ్డుపెట్టి నిరూపణం చేస్తారు. నేను అన్న మాట మీరు బాగా పట్టుకున్నారో లేదో మీకు ఒక ఉదాహరణ చెప్తాను. శృంగేరిలో విద్యాశంకర దేవాలయము అని ఒక దేవాలయం ఉంది. ఆ దేవాలయం లోపల 12 స్తంభాలు ఉంటాయి. 12 స్తంభాల మీద ఒక్కొక్క రాశి చెక్కబడి ఉంటుంది. ఏదో మేషరాశి ఓ స్తంభం మీద ఉంటుంది. సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశించాడు అనుకోండి, మేషరాశిలో సూర్యుడున్నంత కాలం కిరణాలన్నీ కూడా ఆ స్తంభం మీదే పడతాయి. సూర్యుడు మేషరాశిలోంచి తప్పుకున్నాడు అనుకోండి, మకర రాశిలోకి వెళ్ళాడు అనుకోండి, కొంతకాలం మకర సంక్రమణం వస్తోందిగా, ఉత్తరాయణ పుణ్యకాల ప్రవేశంలో మకర సంక్రమణం అంటల్లా మనం, మకర రాశిలోకి వెళ్ళాడు అనుకోండి, ఖచ్చితంగా సూర్యుడు మకర రాశిలో ఉన్నంత కాలము కిరణములన్నీ కూడా ఆ మకర రాశి చూపిస్తున్నటువంటి స్తంభం మీదకే వెళ్ళి పడతాయి. దేవాలయం బయట సూర్యుడు చంద్రుడు ఉంటారు. చిత్రం ఏమిటంటే సూర్యుడు ప్రకాశించినంతసేపు సూర్యకిరణములన్నీ సూర్యుడి మీదే పడతాయి తప్ప ఒక్క కిరణం చంద్రబింబం మీద పడదు. రాత్రి చంద్రోదయం అయితే చంద్రకిరణములు సూర్యబింబం మీద పడవు, అన్నీ చంద్రుడి మీదే పడతాయి. ఇది భారతీయ సంస్కృతిలో, భారతీయ శాస్త్ర పరిజ్ఞానములో, వేదమునకు ఉపాంగములలో జ్యోతిష శాస్త్రం ఒకటి. ఆ జ్యోతిష్ చక్రంలో రాసులలోకి సూర్యుడు ఎలా తిరుగుతాడో, చంద్రుడు ఎలా తిరుగుతాడో, ఆ కిరణములు ఎలా వస్తాయో దాన్ని నిరూపణం చేసి శాస్త్రములు పరమసత్యములు అని లోకానికి నిరూపణం చేయడానికి ఒకనాడు జక్కన కట్టాడు విద్యాశంకర దేవాలయాన్ని. ఆనాడు కట్టిన దేవాలయంలో ఈనాటికి మీరు లోపల ఏ స్తంభం మీద కిరణాలు పడుతున్నాయో చూసి దాన్ని బట్టి సూర్యుడు ఏ రాశిలో ఉన్నాడో చెప్పచ్చు.
ఇప్పటికీ మీరు కోణార్క దేవాలయానికి వెడితే ఉత్తరాయణం వస్తే కిరణములు ఒకవైపు నుంచి ఎడతాయి, దక్షిణాయనం వస్తే ఒకవైపు నుంచి ఎడతాయి. ఇప్పటికీ ఆయనం మారిందనుకోండి, ఆయనం మారితే కిరణం వెళ్ళి లోపల ఉన్నటువంటి లింగాన్ని తగులుతుంది కొన్ని చోట్ల. కాంచీపురంలో ఏకాంబరేశ్వర దేవాలయం ఉందనుకోండి, ఏకాంబరేశ్వర దేవాలయంలో ఎక్కడో లోపలకు ఉంటుంది పృథివీలింగం. బయట ఎక్కడో ఉన్నటువంటి ఆ ముఖమంటపంలో, ఆ మంటపం పైభాగంలో ఉన్నటువంటి చూరు పైన కిటికీలలా ఉంటాయి కన్నాలు. దక్షిణాయనం వచ్చింది అనేటప్పటికీ మొట్టమొదటి కిరణం సూర్యబింబంది ఆ కన్నంలోంచి పడుతుంది. మనం ఆ కిరణంతో పాటు నడవచ్చు. కిరణంతో పాటు నడిస్తే త్వర త్వరగా త్వర త్వరగా కిరణం నడుస్తూ ముందుకు వెళ్ళి తిన్నగా వెళ్ళి పృథివీలింగాన్ని ముట్టుకుంటుంది. ముట్టుకుని ఆ వెలుతురులో లింగం మెరిసిపోతుంది. అది పైకెక్కి అంతర్ధానమై సూర్యుడిలోకి వెళ్ళిపోతుంది. ఎప్పుడు కట్టిన దేవాలయం ఏకాంబరేశ్వర దేవాలయం? జ్యోతిష్చక్రంలో ఆయనములు మారినప్పుడు గ్రహగతులు ఎలా ఉంటాయో అవి భగవన్మూర్తిని స్పృశించి తద్వారా ప్రకృతి రూపంగా లోకానుగ్రహాన్ని ఎలా పొందాలో, ఈ దేశంలో శాస్త్రములు ఎంత గొప్పవో పరమ సత్యములో నిరూపణం చేయడానికి దేవాలయము ఒక గొప్ప వ్యవస్థగా నిలబడిపోయింది.